హలో గాయ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Today special barley. బార్లీయా? అసలు ఎప్పుడైనా ఈ పేరు విన్నారా? ఓహో, కొత్తగా ఉందనుకుంటున్నారా? లేదండి, ఇదైతే నాకు చిన్నప్పటి నుంచే తెలుసు. మరి మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే బార్లీ అంటే మన సమ్మర్లో చలవ చేయడానికి తాగే ఒక రకమైన జావ టైప్ లాంటిదండి. అదే మన బార్లీ. చూడండి, ఇక్కడ మీకోసం అయితే సర్వ్ చేసి రెడీ చేశాను కదా. ఇక్కడ దీని ప్రాసెస్ అయితే చూద్దాము. ఇలా బార్లీ గింజలను అయితే తీసుకున్నాను. ఇవి అచ్చం మన గోధుమ గింజలు ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయి, కాకపోతే వైట్ కలర్లో ఉంటాయి. వీటిని కాస్త ప్లేట్లో వేసుకొని ఎండబెట్టుకోవాలి. మీకెవరికైనా తెలియకపోతే మన వీడియో చూసి నేర్చుకొని ప్రాసెస్ని ఫాలో అవ్వండి. సమ్మర్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే కాస్త ఎండబెట్టి వీటిని అయితే మనం తీసుకున్నాము. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట, కొద్దిగా వేడెక్కేలాగా. ఎందుకంటే మనం గ్రైండ్ చేసినప్పుడు అంటే తడి తడిగా అట్లా ఉండకుండా జస్ట్ ఫ్రై చేసుకునే టైప్లో ఉండాలన్నమాట. అంటే పచ్చి వాసన కూడా ఉండకుండా ఉంటుంది. అంటే మరీ పచ్చి పచ్చిగా స్మెల్ వస్తూ ఉంటే ఫ్లేవరు మనకి బాగోదు కదా, అందుకని చెప్పి అనమాట. ఇలా కొద్దిగా మూకిట్లో వేసుకొని అటు ఇటు కదుపుకోవాలన్నమాట వేడెక్కేంత వరకు. నేనైతే ఒక కిలో వరకు అయితే బార్లీని అయితే తీసుకున్నాను. మీకు ఎంత అవసరమో అంతే ట్రై చేయండి అనమాట. చూడండి, అది పట్టుకునేటప్పుడు నా చేతి కూడా కాలింది. ఆడవాళ్ళన్నాక చేయి కాలడం, చేయి కట్ అవ్వడం లాంటివి అవ్వకుండా వంటలు చేయాలంటే అవ్వదు కదా ఫ్రెండ్స్, ఏమంటారు? సరే, ఇలా కొద్దిగా చేయి పట్టి వేడి సరిపోతుందన్నమాట. ఇలా అయితే వేడి చేసుకున్న దాన్ని మనం గ్రైండ్ అయితే చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఇంకో విషయం ఏంటంటే దాన్ని పూర్తిగా పొడి కాకుండా జస్ట్ రవ్వ రవ్వ టైప్లో ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే మిక్సింగ్ బౌల్లోకి అయితే ఇవి తీసేసుకున్నాను. సరే, గ్రైండ్ అయితే చేసుకొని ఓకే, రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా మరీ పొడిగా కాకుండా మరీ రవ్వలా కాకుండా రెండు రకాలుగా ఉండేలాగా తీసుకున్నాను అన్నమాట. దీన్ని ఒక మూత ఉన్న బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటాను నేనైతే, ఎందుకంటే డైలీ దీన్ని ఉపయోగిస్తూ ఉంటాం కదా, అక్కడ ఇక్కడ పెడితే బాగోదు. అందుకే ఒక మూత ఉన్న కంటైనర్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా కాచుకోవాలంటే ఒక గిన్నెలోకి ఒక లీటర్ వాటర్ని అయితే తీసుకున్నాను.
చక్కగా వాటర్ వేడెక్కుతున్న టైంలో ఇందులో లీటర్కి నేను ఒక త్రీ స్పూన్స్ అయితే బార్లీ పొడిని యూస్ చేస్తున్నాను అనమాట. ఈ బార్లీ చెప్పా కదా, రవ్వ రవ్వ టైప్లో పొడి పొడిగా ఉంటుంది. ఇది సేమ్ ఉడికిన తర్వాత మనకి సగ్గుబియ్యం సాబ్దాన్ అంటారు కదా, ఎలా అయితే అడుగున ఉంటుందో అలాగే కనిపిస్తుందండి సేమ్ అలా. ఎమ్మీగా కూడా ఉంటుంది. అది చిన్నప్పుడు అయితే మేము గింజలు నాకు తక్కువ వచ్చాయంటే నాకు తక్కువ వచ్చాయి అని అనుకునే వాళ్ళం. మా అమ్మ అయితే ప్రతి సమ్మర్కి ఇలా చేసేదనమాట. అందులో పాలు పంచదార వేసి మార్నింగ్ టైం అయితే అలా కలిపిచ్చేది, సమ్మర్లో వేడి చేయకుండా ఉంటుందని. ఈవినింగ్ అయితే మజ్జిగ ఉప్పు వేసి కలిపిచ్చేదనమాట. అలా ఎండాకాలంలో వేడి చేయకుండా ఉంటుందని. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చు. ఇలాంటి దీనికైతే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు అనమాట. పలానా వాళ్ళు తాగాలి, పలానా హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు తాగకూడదు అట్లా ఉండదన్నమాట. ఎవరైనా తాగొచ్చు. అదే దీని స్పెషల్ అనమాట. ఇలా చక్కగా మరిగించుకుంటున్నాం కదా, చక్కగా అవి కూడా గింజలు ఉన్నాయి కదా, గింజలు గింజలు రవ్వ రవ్వగా అవి కూడా ఉడికిపోయేదాకా దీన్ని అయితే చక్కగా ఉడికించుకోవాలి. మన వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా మరిగిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కాస్త చల్లారబెట్టుకోవాలి. నాకు ఎక్కువ టైం అంటే మీకు చూపించాలి కాబట్టి వేడిగానే తీసుకుంటున్నాను, మళ్ళీ చల్లార్చుకుంటానులేండి. ఇలా అయితే గ్లాస్లోకి సర్వ్ అయితే చేసుకుంటున్నాను. సర్వ్ చేసుకొని ఇందులో పాలు పంచదార వేసుకొని అయితే ఇంకా తాగేయడమే. చూడండి చక్కగా నీట్గా ఎలా కనిపిస్తుంది. మన సబ్జా గింజల జావా, తర్వాత రాగి జావా ఇవే కాకుండా బార్లీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మన వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి. అన్ని వీడియోస్ని చూసి లైక్ చేసి ఎంకరేజ్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అయితే బార్లీ అయితే చక్కగా కలిపేసుకొని చల్లారిన తర్వాత ఇంకా తాగేయడమే. హెల్దీ హెల్దీ బార్లీ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.